అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SMART AGRICULTURE YouTube channel. ఈరోజు వరి పంటలో యూరియా ఎప్పుడు వేయాలి, ఎంత మోతాదులో వేయాలి అనేది తెలుసుకుందాం. వ్యవసాయ శాస్త్రవేత్తల సలహా ప్రకారం మీరు ఇలా పాటిస్తే మంచి దిగుబడి వస్తుంది. మొదటగా ఎకరం వరిని పండించడానికి యూరియా తొంభై కిలోల వరకు అవసరం అవుతుంది. వరి నాట్లు వేసినప్పుడు మొదటి విడతగా ముప్పై కేజీలు, వరి నాట్లు వేసిన ముప్పై రోజులకు రెండో విడతగా ముప్పై కేజీలు, వరి నాట్లు వేసిన అరవై రోజులకు మూడో విడతగా ముప్పై కేజీలు, ఇలా మూడు విడతలుగా తొంభై కేజీల యూరియా అవసరం అవుతుంది. రెండో విడత మరియు మూడో విడతలలో యూరియా బదులుగా నానో యూరియా స్ప్రేగా వాడుకోవచ్చు. ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఇస్తుంది. ఈ విధంగా రైతులందరూ యూరియా వాడకం పాటిస్తే మంచి దిగుబడి వస్తుంది, ఖర్చు తగ్గుతుంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి వ్యవసాయ సమాచారం కోసం మా SMART AGRICULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.